Good morning organic passionates. ఈరోజు మన ఈ సిక్స్టీన్త్ గ్రాండ్ నర్సరీ మేళాలో మనము స్పెషల్గా పెట్టిన ఐటమ్ ఇంకొకటి ఉన్నది. అదేంటంటే యాభై రకాల గ్రాఫ్టెడ్ మ్యాంగో ప్లాంట్స్. ఇందులో normal variety plus exotic varieties రెండు, అంటే యాభై రకాల అంటు మామిడి మొక్కలు ఇవి. ఇందులో ముఖ్యంగా ఏంటంటే చాలా ఇప్పుడు చాలామంది మార్కెట్లో చాలా వస్తుంది మియాజాకి అని, లక్ష డెబ్బై వేలు లక్ష ఎనభై వేలు అంటున్నారు, కానీ అంత ఉంటుందని నాకైతే నాకైతే తెలియదు. మియాజాకి పండుతూ ఉంది, తెలంగాణ ఏపీలో పండుతూ ఉంది, కర్ణాటకలో అన్ని చోట్ల పండుతూ ఉంది. రేట్ ఎంత ఉంటుందో కానీ డిఫరెంట్ మాట మియాజాకి అనేది. అదొకటి మనం ఈ ఈసారి స్పెషల్గా పెట్టడం జరిగింది. అది కాకుండా ఏంటంటే వెరిగేటెడ్ మ్యాంగో ఒకటి, దాంట్లో మల్టీ కలర్స్ ఉంటాయన్నమాట వెరిగేటెడ్ మ్యాంగోలు స్కిన్లో. ఇవన్నీ ఏంటంటే డెఫినెట్గా స్వీట్ ఎక్కువ ఉంటాయి. కొన్ని కొన్ని పండ్లు టింట్ డిఫరెంట్గా ఉంటాయి, కొన్ని ఫ్రూట్స్ టింట్ డిఫరెంట్గా ఉంటుంది. అలాగే ఈ వెరిగేటెడ్ మ్యాంగో ఒక డిఫరెంట్ ఫ్లేవర్, అరోమా ఫ్లేవర్ తోటి ఉంటుంది. అలాగే గోల్డెన్ మ్యాంగో, మన తిరుపతి వెంకటేశ్వర స్వామి గుడి పైన గోపురం కలర్ ఎలా ఉంటుందో అదే కలర్లో ఉండేది మ్యాంగో, గోల్డెన్ మ్యాంగో అదొకటి ఉన్నది మన దగ్గర. తర్వాత బనానా మ్యాంగో, మన అరటిపండు తీసుకుని తింటాం, ఇలా పీల్ చేసుకుని తింటూ ఉంటాం. ఈ మ్యాంగో కూడా అంతే, బనానా మ్యాంగో బనానా లాగా పొడుగ్గా ఉంటుంది. మనం తింటాం, ఇలా మొత్తం అంతా స్క్వీజ్ చేసిన తర్వాత టెంక మన చేతిలో మిగిలిపోతుంది అనమాట. అలా బ బనానా మ్యాంగో ఒకటి చాలా ఈ మధ్య చాలా ప్రాచుర్యం పొందింది, చాలా తెలంగాణ ఏపీలో బాగా సక్సెస్ అవుతుంది. బ్లాక్ మామిడి, ఈ బ్లాక్ మామిడి కూడా చాలా అద్భుతంగా మంచి స్వీటు, అదొక డిఫరెంట్ వెరైటీ. మీకు పందిరి మామిడి అనేది ఒకటి ఉంటుంది, పందిరి మామిడి కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉండేది ఉంటుంది పందిరి మామిడి. తర్వాత మీకు వచ్చేప్పటికి ఇంకొక వెరైటీ ఉంది ఇక్కడ, రెడ్ మ్యాంగో. రెడ్ మ్యాంగో అనేది ఒక వెరైటీ ఉంది, అది చక్కగా బ్లడ్ రెడ్లో ఉంటుంది అది మ్యాంగో, ఆ మ్యాంగో అనమాట. ఈ యొక్క ten varieties, ten different exotic varieties అంటారనమాట. ఈ ten exotic varieties fruit plants ఇక్కడ పెట్టడం జరిగింది. ఇది కాకుండా ఏంటంటే east Godavari west Godavari side ఉండే కొత్తపల్లి కొబ్బరి, పండూరు మామిడి అవి ఉన్నాయి. తర్వాత హిమ నిజాం నవాబు పెంచి పోషించిన హిమాయత్ ఉంది ఇక్కడ. తర్వాత మీకు మహారాష్ట్ర ఫేమస్ అల్ఫాన్సో ఉంది ఇక్కడ. తర్వాత వెస్ట్ గోదావరికి సంబంధించింది పంచదార కలసం ఉంది. తర్వాత నూజివీడికి సంబంధించిన చిన్న రసాలు పెద్ద రసాలు ఉంది. తర్వాత మళ్ళీ మీకు వచ్చేప్పటికీ అందరికీ ఫేమస్, అందరికీ వెల్ నోన్ వెల్ నోన్ మన బంగినపల్లి మామిడి ఉంది. తర్వాత క్రాస్ వెరైటీ అనమాట. క్రాస్ వెరైటీ ఒకటి మల్లిక అనే ఒకటి ఉంది, అదో అదొక వెరైటీ ఉంది. తర్వాత తోతాపురి ఉన్నది. సో ఇలా మొత్తం యాభై వెరైటీస్ ఇక్కడ మ్యాంగోస్ ఈరోజు మన ఈ యొక్క ఎగ్జిబిషన్లో మనం ఇక్కడ పెట్టడం జరిగింది. చాలా లిమిటెడ్ క్వాంటిటీలో టెన్ టెన్ ప్లాంట్సే పెట్టాము. సెలెక్టెడ్వి, గ్రేడెడ్వి, స్టెమ్ లావుగా ఉన్నవి. So required people you can come and collect the the trees. My Organics, my I'm Sudhakar Palakurthi, nutritionist, dietitian, organic farming. My contact number is nine two four six seven one nine two double five. Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.